ఉపన్యాసాలు మానేశాను. మళ్ళీ ఉపన్యాసం బహుశా ఇదే లాస్ట్ ఉపన్యాసం అవుతుందేమో నాకు, వేదికలు ఎక్కడం లేదు నేను. కానీ నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక మాట అది ఎటు వెళ్తుందో నాకు తెలియదు, నాకు నా కంట్రోల్ ఉంటుందో తెలియదు. నేను అదృష్టవంతుడిని. అదృష్టవంతుడిని ఎందుకంటే ఇందాక బుజ్జి సాంబశివరావు మీరందరూ కలిసి కారులో వస్తున్నప్పుడు నేను అదృష్టవంతుడిని అని అంటే వాళ్ళకు అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు అని అన్నారు. ఏంటది?
అది
ఎలక్షన్లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుని జనాలతో మళ్ళీ గెలిచిన తర్వాత తిట్లు తింటాం. అర్థమైందా? ఎందుకు ఎందుకు తింటాం తెలుసా?
ఆయన అది ఆయన కాదు, అదే
తెలుసా? చిన్న విషయానికి కూడా. ఈ మధ్య చీరాల కొండయ్యని గెలిచాడు. కొండయ్య గెలిచిన తర్వాత అక్కడ ఓటరేవులో ఎవరో చనిపోయారు ఆ సముద్ర స్నానానికి వెళ్ళి. ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ పిలిచి గజ ఈతగాళ్ళు ఉంటే ఎటువంటి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి దూకుతారు, అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు. పిలిచి, అయ్యా మీరు రిసార్ట్కి ఏదో రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చే వాటిని పెట్టి జీతాలు ఇద్దాము, వాళ్ళని పెడదాము, ఈ సమస్య చేద్దాము అని ఆయన ఒక మంచి ఉద్దేశంతో వెళ్తే ఈ కొండయ్య వచ్చాడు, కొండయ్య వచ్చి రిసార్ట్స్ దగ్గర అంతా కూడా డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలుపెట్టారు, తిట్టడం మొదలుపెట్టారు. తర్వాత వరద బాధితులకి, ఏది ఇప్పుడు విజయవాడ వరద బాధితులకి ఏదో కొద్దిగా కలెక్ట్ చేద్దామని చెప్పి ఆ వైశ్య కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా షాప్ కింద అయ్యా ఇస్తే అవి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి ఇద్దామని చెప్పి ఆయన అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్య ఏం చేస్తున్నాడు, జేబులు నింపుకుంటున్నాడు డబ్బులు తీసుకుని మొదలుపెట్టారు. అవునా? ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి గెలిచి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బులు తిన్నాడు, ఈ డబ్బులు తింటున్నాడు, డబ్బులు తింటున్నాడు, తిట్లు తిట్లు అప్పుడే మొదలుపెట్టాడు. ఏ సాంబశివరావు ఎంత డబ్బు అయిందనంటే ఎంత అయింది సార్, ఎన్ని అప్పులు చేసామంటే అప్పులు చేశాను సార్, అమ్మాను సార్, ఇంకా ఉన్నాయి సార్ అన్నాడు. అంటే మీరేమో నేను అంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చా, గెలిచినాడేమో గల టికెట్ దొరకనాడు అదృష్టవంతుడు అని చెప్పి. ఎందుకంటే ముప్పై నలభై కోట్లు బుజ్జి అయితే మరి ఇంకా ఇంకా పెరిగిపోతుంది బుజ్జి అయితే. ఇవన్నీ మళ్ళీ అప్పులు తీర్చుకోవాలి, లేకపోతే ఆస్తులు అమ్ముకోవాలి, ఈ బాధలన్నీ ఉన్నాయి సార్. మీరు బయటికి చెప్తారు, మేము బయటికి చెప్పుకోలేము.
అని మా ఇద్దరి మధ్య డిస్కషన్. జనమేమో ఏదో వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, యాక్టర్ గారు సాంబశివరావు మేమంతా ఫస్ట్ టైం కలిసాం కదా అనుకుంటారు. మేము మాట్లాడుకుంది ఇది.